Mega daughter Niharika గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నాగబాబు కూతురిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. ఢీ షో ద్వారా యాంకర్ గా పరిచయమైన నిహారిక ఆ తరువాత హీరోయిన్ గా మారింది. ఒక మనసు సినిమాతో నాగశౌర్య పక్కన చేసింది. కానీ ఎమోషనల్ కంటెంట్ తో వచ్చిన ఈ సినిమాకు మంచి బ్యాక్ క్రియేట్ అయింది. కానీ అనుకున్నంత సక్సెస్ అవ్వలేదు. ఆ తరువాత కూడా ఒకటి రెండు సినిమాలు చేసింది నిహారిక. కానీ నటిగా ఆమెకు అంత గుర్తింపు తెచ్చుకోలేదు. ఆ తర్వాత కాస్త గ్యాప్ తర్వాత ఇటీవలే కొత్త సినిమాలు స్టార్ట్ చేసింది మెగా డాటర్. మ్యాడ్ సినిమాలో తన సూపర్ యాక్టింగ్ తో ఆడియన్స్ ను మెప్పించింది. సంగీత్ శోభన్ ఈ సినిమాలో హీరోగా నటిస్తుండగా నయాను సరిగా హీరోయిన్గా చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే మెగా డాటర్ నిహారిక తన ఫుడ్ డైట్ గురించి డీటెయిల్స్ చెప్పింది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, నేను రెగ్యులర్గా డైట్ చేశాను, కానీ ప్రెసెంట్ డైట్లో ఉన్నాను. అందుకు భోజనంలో పెద్దగా మార్పులు ఉండవు. ప్రతిరోజు ఒకేలాంటి భోజనం చేస్తున్నాను. ప్రెసెంట్ నేను తినేది గుడ్డు, చికెన్, డైట్ బిర్యానీ. నా డ్రింక్ సీక్రెట్ ఇదే అంటూ చెప్పుకొచ్చింది. మరి మెగా డాటర్ చెప్పుకున్న ఈ హెల్త్ డైట్ బాగుందా? మీరు కూడా మంచి హెల్త్ డైట్ని మెయింటైన్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.